నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని అందలి విశ్వాసమును, బాప్తిస్మములను గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుద్ధానమును, నిత్యమైన తీర్పు అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశములను మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదము. మనకి ఇక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, సంపూర్ణులమై సాగిపోవటానికి, సంపూర్ణత కలిగినటువంటి జీవితం కలిగి ఉండేదాని కొరకై అవసరమైనటువంటి 7 విషయాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అవసరమైనటువంటి 7 విషయాలు. వాటిలో మొదటిదిగా మనం చూస్తాం ఏమంటిది అంటే నిర్జీవ క్రియలను విడిచి, రెండవదిగా మారు మనసు పొందటం, మూడవదిగా విశ్వాసముంచటము, తర్వాత నాలుగవదిగా బాప్తిస్మము. ఇది నాన్న జరిగినటువంటిది అదే. బాప్తిస్మానికి ముందు ఏమున్నదంటే విశ్వాసముంచటం ఉంది, మారు మనసు ఉంది, నిర్జీవ క్రియలు విడిచిపెట్టటము అనేటటువంటివి ఉన్నాయి. ఆ తర్వాత హస్త నిక్షేపణము, తర్వాత మనం ఇవన్నీ చూస్తాం. తర్వాత మృతుల పునరుద్ధానము, నిత్యమైన తీర్పు అనేవి ఆ తర్వాత ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ బాప్తిస్మానికి ముందున్నటువంటివి మనము గనక గమనిస్తే బాప్తిస్మానికి ముందు 3 ఉన్నాయి, బాప్తిస్మానికి తరువాత 3 ఉన్నట్లుగా మనం చూస్తాం. బాప్తిస్మానికి ముందు ఉన్న 3 ఏంటిది అంటే, మనము నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందటం, తర్వాత విశ్వాసం ఉంచటం. ఈ 3 కూడా జరిగిన తర్వాతే అక్కడికి మరి బాప్తిస్మం ఇవ్వటానికి వెళ్ళినట్లుగా మనం అక్కడ చూస్తాం. బాప్తిస్మంలో సాక్ష్యం ఇవ్వటానికి మరి ప్రియులు సంసిద్ధులై ఆ రీతిగా బాప్తిస్మములో సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ నిర్జీవ క్రియలు విడవటం ద్వారా కలిగేటటువంటి లాభం ఏంటిది అనేది మనం చూడొచ్చు. తర్వాత మారు మనసు పొందటం ద్వారా కలిగేటటువంటి లాభం ఏంటిది అనేది మనం చూడొచ్చు. తర్వాత విశ్వాసం ఉంచటం ద్వారా కలిగే లాభం ఏంటి అనేది మనం చూడొచ్చు. సో వీటిలో మనము ఈ దినాన్న మారు మనసు పొందటం ద్వారా కలిగే లాభాలు ఏంటి, లేదా మారు మనసు పొందటం ద్వారా ఏ అనుభవంలోనికి మనం వచ్చాము అనే విషయాలు క్లుప్తంగా మనం చూసి మనము ఆరాధించేదాని కొరకే వెళదాం. అపోస్తలుల కార్యము 3వ అధ్యాయము 20వ వచనం. అపోస్తలుల కార్యము 3వ అధ్యాయము 20వ వచనం. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనస్సు నొంది తిరుగుడి. కాబట్టి మొదటిది మారు మనసు పొందటం ద్వారా జరిగిన మొదటి క్రియ ఏంటిది అంటే పాపములు తుడిచివేయబడినాయి. పాపములు తుడిచివేయబడినవి కాబట్టే వారి జీవితంలో వారు బాప్తిస్మం ఇవ్వటానికి సిద్ధపడ్డారు. ఇప్పుడే కానీ ఇంతకు ముందు బాప్తిస్మంలో సాక్ష్యం ఇచ్చిన వారు కానీ వారి జీవితంలో పాపము తుడిచివేయబడిన కారణం చేతనే వారు బాప్తిస్మములో సాక్ష్యం ఇచ్చారు. కనుక మనము ఆ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని, ప్రభువా నీవు నా యొక్క పాపాలన్నిటినీ తుడిచివేశావు, అందును బట్టి నీకు వందనాలు. చిన్న మాట చాలు ప్రభువుని స్తుతించడానికి. ఒకవేళ పాపాలు తుడిచివేయబడకపోతే మనం దేవుని వాక్యంలో చూస్తే గనక అనేకమైన అంశాలున్నాయి, చాలా విషయాలున్నాయి. ఒకవేళ తుడిచివేయబడకపోతే మనకు కలిగేటటువంటి ఫలితాలు ఏంటి అనేవి అనేకమైన విషయాలు దేవుని వాక్యంలో మనం చూస్తాం. కానీ అవన్నీ చూడటానికి మనకు సమయం చాలదు. కాబట్టి అ అనే అక్షరం తెలుగులో అక్షరమాలలో మొదటిదేంటి? ఆ అనే అక్షరం మీద మనము ఒక 7 విషయాలు చూద్దాం. బాప్తిస్మములో అంటే పాపాలు తుడిచివేయబడకపోతే కలిగేటటువంటి ఫలితాలు ఏంటి అనేవి ఆ అనే అక్షరం మీద మనం ఒక 7 లేదా 8 విషయాలు క్లుప్తంగా చూపించి మనం ముందుకు వెళదాం. రండి చూద్దాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం త్వర త్వరగా చదవాలా. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. చాలు. ఒకవేళ నీ పాపాలు నువ్వు తుడిచివేయబడకపోతే నువ్వు ఇంకా పాపములో ఉన్నావు. పాపములో ఉన్నావు అంటే నీవు ఎవరి సంబంధివి అంటే అపవాది సంబంధివి. మొదటిది. నీ పాపం జీవితం ఇంకా కొనసాగుతూ ఉంటే అపవాది సంబంధిగా నీవు ఉన్నావనేది నీవు గ్రహించు. ఇది నాన్న నీవు నేను చేసే ఆరాధన ఏంటంటే, ప్రభువా ఒకప్పుడు నేను అపవాది సంబంధిగా ఉన్నాను, ఈనాడు నీవు నన్ను ప్రభువా నీ సంబంధిగా కల్వరి సిలువలో నీవు కార్చిన రక్తము ద్వారా నా పాపాలు తుడిచివేసి నన్ను నీ సంబంధిగా చేసుకున్నావు. అందును బట్టి నీకు స్తుతి, అందును బట్టి నిన్ను ఆరాధిస్తా ఉన్నానని మనం ఆయన్ని ఆరాధించగలం. రెండవది రండి చూద్దాం. యోహాను సువార్త 9వ అధ్యాయము 44వ వచనం. యోహాను సువార్త 9వ అధ్యాయము 44వ వచనం.
9వ అధ్యాయం, యోహాను సువార్త 9వ అధ్యాయము 44వ వచనం. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యము లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావము అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. కాబట్టి రెండవదిగా అపవాది సంబంధి. అపవాది ఏం చేస్తాడు అంటే అబద్ధికుడు, అబద్ధమాడేవాడు. కాబట్టి అపవాది సంబంధము, అపవాది జన బిడలుగా ఉన్నప్పుడు వారు కూడా చేసే పని ఏంటిదంటే వారు కూడా అబద్ధికులుగా ఉంటారు. అబద్ధికులు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. అబద్ధికులు. సామెతల గ్రంథం 12వ అధ్యాయము 22వ వచనాన్ని గనక మనం చూస్తే, సామెతల గ్రంథం 12వ అధ్యాయము 22వ వచనం, యెహోవాకు హేయం. అబద్ధములాడేవాడు యెహోవాకు హేయం. కనుక మనము దేవునికి హేయమైనటువంటి జీవితం కలిగిన వారంగా మనం ఉంటా ఉన్నాం. కాబట్టి మొదటిది అపవాది సంబంధి, రెండవది అపవాది సంబంధి. అపవాది అబద్ధికుడు కాబట్టి అతని సంబంధికులందరూ కూడా అబద్ధమాడేవారుగా వారు ఉంటారు. అబద్ధమాడేవారుగా ఉండటం కారణం చేత దేవునికి వారు హేయులు. ఒకప్పుడు ప్రభువా, నేను అబద్ధికుడిగా ఉన్నాను, నీకు హేయమైన జీవితాన్ని జీవిస్తా ఉన్నాను. ప్రభువా, ఈనాడు నీ యొక్క ఉచితమైన కృప చేత నీవు నన్ను రక్షించావు, నీవు నన్ను కనికరించావు, ప్రభువా నీకు వందనాలు అనేది మనం చెప్పగలిగితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. మూడవదిగా రండి చూద్దాం, కీర్తన గ్రంథం 5వ అధ్యాయము 5వ వచనం. కీర్తన గ్రంథం 5వ అధ్యాయము,
డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు.
డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు.
పాపము చేయవారందరూ నీకు అసహ్యులు.
కాబట్టి పాపములో ఉంటే లేదా పాపము తుడిచివేయబడకపోతే మూడవది ఏంటిది అంటే దేవునికి అసహ్యులు, అసహ్యమైన జీవితాన్ని జీవించేటటువంటి వారు అనేది మనం ఇక్కడ గమనిస్తా ఉన్నాం. ఒకప్పుడు ప్రభువా, నేను నీకు అసహ్యమైన జీవితం, నీవు లేని జీవితం, నిన్ను కలిగి ఉండనటువంటి జీవితం నేను కలిగి ఉన్నాను. ప్రభువా, ఈనాడు కనికరించి కృప చూపించి నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధీకరించి నీ బిడ్డగా చేసుకున్నావు, అందును బట్టి నీకు వందనాలు. నాలుగవదిగా రండి చూద్దాం. నాలుగవదిగా మనం చూద్దాం సంఖ్యాకాండము 5వ అధ్యాయము 6వ వచనం. సంఖ్యాకాండము 5వ అధ్యాయము 6వ వచనం.
నీవు ఇశ్రాయేలు పురుషులు గాని స్త్రీ గాని యెహోవా మీద తిరుగుబడి
పురుషులు గాని స్త్రీ గాని యెహోవా మీద తిరుగుబడి
మనుషులు పాపములలో
మనుషులు చేయు పాపములలో దేనినైనా చేసి అపరాధులగునప్పుడు.
దేనినైనా చేసి అపరాధులగినప్పుడు
చాలు. ఏమండి, పాపము చేసినప్పుడు ఏమవుతారు వాళ్ళు? అపరాధులు. కాబట్టి మనం చూస్తా ఉన్నాం అపరాధులము. పాపములు తుడిచివేయబడినప్పుడు మనము అపరాధులం. అందుకే ఎఫెసీకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చియుండగా. నాలుగో వచనం కూడా అపరాధముల చేత 2వ అధ్యాయం. అయినను దేవుని కరుణా సంపన్నమైన సంపన్నుడయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా. కాబట్టి అపరాధముల చేత చచ్చినప్పుడు క్రీస్తులో మనల్ని ఆయన యొక్క మహాప్రేమ చేత క్రీస్తులో నిన్ను నన్ను బ్రతికించాడు. ఆ కారణం చేత ప్రభా, అపరాధాలతో పాపము నాలో తుడిచివేయనప్పుడు అపరాధిగా నేనుంటిని, ఆత్మ సంబంధమైన మరణము కలిగిన వాడినిగా ఉంటిని. అయితే ప్రభా, నీ ప్రేమ కల్వరి శిలువలో నీవు దారగా కార్చిన నీ ప్రేమామృత దారల ద్వారా నన్ను ప్రభా బ్రతికించావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తా ఉన్నాను, అందును బట్టి నిన్ను ఘనపరుస్తా ఉన్నాను. అది తర్వాత ఆరవదిగా మనం చూద్దాం రండి. మొదటి రాజుల గ్రంథము 14వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 14వ అధ్యాయము 16వ వచనము. మొదటి రాజుల గ్రంథము 14వ అధ్యాయము 16వ వచనం.
మరియు తానే పాపం చేసి
మరియు తానే పాపము చేసి
ఇశ్రాయేలు వారు పాపం చేయుటకై
ఇశ్రాయేలు వారు పాపము చేయుటకై కారకుడైన
కారకుడైన యెరొబాము పాపమును బట్టి
యెరోబాము పాపమును బట్టి
ఆయన ఇశ్రాయేలు వారిని
ఆయన ఇశ్రాయేలు వారిని అప్పగింపబోచున్నాడు.
అప్పగింపబోచున్నాడు.
ఆరవదిగా అప్పగింపబడిన వారము. పాపాన్ని బట్టి, యెరోబాము చేసిన పాపాన్ని బట్టి ఆనాడు ఇశ్రాయేలు వారిని దేవుడు అప్పగించాడు. మన పితరులైన ఆదాము అవ్వ వారు చేసిన పాపాన్ని బట్టి సర్వలోకము కూడా అప్పగింపబడింది. ఎవరికి? సాతానుకి. కనుక అప్పగింపబడిన వారము. దేనికి అప్పగించబడ్డాము, దేనికి అప్పగించబడ్డాము అనేది గనక మనం చూస్తే చూడండి, ఇక్కడ 7వ వచనం, అదే అధ్యాయము 7వ వచనం.
నీవు వెళ్ళి యెరోబాముతో చెప్పవలసినదేమనగా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఈ ప్రకారము సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను జనులలో నుండి తీసి హెచ్చింపచేసి ఇశ్రాయేలు వారను నా జనుల మీద నిన్ను అధికారిగా నియమించి దావీదు సంతతి వారి యొద్ద నుండి రాజ్యమును తీసి నీకిచ్చియుండినను నా ఆజ్ఞలను గైకొని మనఃపూర్తిగా నన్ను అనుసరించి నా దృష్టికి ఏది అనుకూలమో దానిని మాత్రమే చేసిన నా సేవకుడైన దావీదు చేసినట్లు నీవు చేయక. చాలా చూడండి, నేను చెప్తాను. 9వ వచనం అక్కడ మనం చూస్తాము, వారందరూ కూడా అధికముగా కీడు చేసి తర్వాత దేవతలకు పోతపోసిన విగ్రహాలు పుట్టించి వారికి కోపము పుట్టించారు. దేవునికి కోపము పుట్టించిన కారణం చేత 10వ వచనం చదువుతా ఉన్నాం. కాబట్టి యెరోబాము సంతతి వారి మీదకి నేడు కీడు రప్పించుచున్నాను. ఇశ్రాయేలు వారిలో అల్పులు గాని గనులు గాని లేకుండా మగవారందరినీ యెరోబాము వంశము నుండి నిర్మూలము చేసి పెంట అంతయు పోవునట్లుగా ఒకడు అవతలకు దాన్ని ఊడ్చివేయనట్లు యెరోబాము సంతతిలో శేషించిన వారిని నేను ఊడ్చివేయుదును. పట్టణమందు యెరోబాము సంబంధులు మరణమగు వారిని కుక్కలు తినును, బయట భూమిలో మరణమగు వారిని ఆకాశ పక్షులు తిను. కాబట్టి అప్పగించబడిన కారణం చేత యెరోబాము సంతతి వారికి కీడన్నాడు, పెంట ఊడ్చినట్లుగా ఊడ్చివేస్తానన్నాడు, మరణం అంటూ వచ్చాడు. అదే రీతిగా మన జీవితంలో కూడా ఆదాము అవ్వలు వారు చేసినటువంటి పాప కారణం చేత నీవు నేను కూడా సాతానుకు అప్పగించబడినాం. ఆ కారణం చేత నీవు నేను కూడా మరణానికి అప్పగించబడినాం, పాతాళానికి అప్పగించబడినాం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉచితమైన కృప ప్రేమను బట్టి ఈనాడు నీవు నేను దేవుని మందిరంలో ప్రవేశించి దేవుని ఆరాధించే ఆరాధికులం అవుతూ వచ్చాం. అంతేకాదు, ఆ యొక్క అపవాది సంబంధం, అపవాది యొక్క బంధకాల నుండి విడుదల కావించబడిన వారంగా మనం ఉంటూ ఈ దినాన్న బాప్తిస్మములో నీవు సాక్ష్యం ఇవ్వగలుగుతూ వచ్చావు. కనుక ప్రభా, ఒకప్పుడు నా జీవితంలో అప్పగించబడిన కారణం చేత కీడు, నష్టము, పెంట ఊడ్చిపోయినట్లుగా నా జీవితం ఉంది. అలాంటి జీవితము నుండి ప్రభా నన్ను తిరిగి నీ మందిరములో సమకూర్చావు. అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు అని క్లుప్తముగా ఆయన్ని ఆరాధించ తర్వాత ఏడవదిగా మనం చూద్దాం రండి. యెషయా గ్రంథం 59వ అధ్యాయము, యెషయా గ్రంథం 59వ అధ్యాయము 2వ వచనము.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను కనుక
కనుక ఆయన ఆలకింపకున్నాడు.
ఆయన ఆలకింపకున్నాడు. మూడవది, మీ చేతుల రక్తము చేతను మీ వ్రేళ్లు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి, మీ పెదములు అబద్ధములాడుచున్నవి, మీ నాలుక కీడును బట్టి.
చేతుల రక్తం చేతను మీ వ్రేలు దోషం అపవిత్రపరచబడి మీ పెదవుల అబద్ధములాడుతున్నవి, మీ నాలుక కీడును బట్టి మాట్లాడు.
కాబట్టి ఇక్కడ ఏడవదిగా మనం ఇక్కడ చూస్తా ఉన్నది ఏంటంటే అపవిత్రమైనటువంటి జీవితం, అపవిత్రమైన జీవితం. పాపాలు కడిగివేయబడినప్పుడు లేదా తుడిచివేయబడినప్పుడు మనము అపవిత్రమైన జీవితాన్ని కలిగిన వారంగా మనం ఉంటూ వచ్చాం. కనుక ఒకప్పుడు ప్రభా అపవిత్రమైన జీవితం, ఈనాడు నీ ఉచితమైన కృప ద్వారా నీ రక్తముతో నన్ను కడగటం ద్వారా పవిత్రపరిచావు అని ప్రభువుని ఆరాధించవచ్చు. ఆ తర్వాత ఎనిమిదవదిగా మనం అక్కడ చూస్తే 59వ వచనంలో ఉంది, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచను గనుక ఆయన ఆలకించకున్నాడు.
కనుక ఆయన ఆలకింపకున్నాడు.
కాబట్టి ఆయన ఆలకించటంలే మన ప్రార్థన ఆలకించటంలో ఆలకింపబడనటువంటి స్థితిలో ఉన్నాం. కారణం ఏంటంటే పాపము కలిగి ఉండటం ద్వారా, పాపము తుడిచివేయబడని కారణము చేత. కాబట్టి మొదటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం, మారు మనసు పొందటం ద్వారా మన జీవితంలో మొదటిదిగా జరిగినటువంటి క్రియ ఏంటిది అంటే పాపములు తుడిచివేయబడినవి. మారు మనసు ద్వారా పాపములు తుడిచివేయబడినవి. కనుక ప్రభా, ఒకప్పుడు నేను పాపిగా ఉంటిని, ప్రభా నీ యందు విశ్వాసం ఉంచడం ద్వారా నీవు నాకు పాప క్షమాపణ అనుగ్రహించి నా పాపాలు తుడిచివేశావు, అందును బట్టి నీకు వందన. రెండవ విషయాన్ని మనం చూద్దాం రండి. రెండవ విషయం అపోస్తలుల కార్యాలు 11వ అధ్యాయం. అపోస్తలుల కార్యాలు 11వ అధ్యాయం. అపోస్తలుల కార్యాలు 11వ అధ్యాయము 18వ వచనం.
వారు ఈ మాటలు విని మరేమి అడ్డము చెప్పక, అయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి
వారు ఈ మాటలు విని మరేమి అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడు అని చెప్పుకొనుచు దేవునిని. రెండవదిగా మనం అక్కడ గమనిస్తా ఉన్నాం, ఏంటది? మారు మనసు పొందటం ద్వారా ఏమైంది? జీవార్థమైన మారు మనసు అన్నాడు. అంటే అంతకుముందు పాపములో ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నాం? మరణములో ఉన్నాం, మరణములో ఉన్నాం. ఇప్పుడు పాపము తుడిచివేయబడటం ద్వారా మన జీవితంలో కలిగినది అంటే మారు మనసు పొందటం ద్వారా మన జీవితంలో కలిగిన రెండవ క్రియ ఏంటిది అంటే జీవము కలిగిన వారమైనాం. కాబట్టి మన మీద ఇక రెండవ మరణానికి ఏ మాత్రమే కానీ అధికారము లేదు. మొదటిది పాపాలు తుడిచివేయబడినాయి, రెండవది జీవాన్ని మనము పొందుకున్నాం. సమయం లేదు కాబట్టి ముందుకు వెళ్ళిపోతాను. మూడవది రండి చూద్దాం. లూకా సువార్త 15వ అధ్యాయము 10వ వచనం లేదా 7వ వచనం. లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనం. అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. మూడవదిగా మారు మనసు ద్వారా సంతోషము కలుగుతుంది. మారు మనసు ద్వారా సంతోషము కలుగుతుంది. అందుకే రండి చూద్దాం అపోస్తల కార్యాలు 15వ అధ్యాయము 3వ వచనం. అపోస్తల కార్యాలు, కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరచి సహోదరులకందరికీ మహా సంతోషము. కాబట్టి లోకములో సంతోషం, వ్యక్తిగతంగా సంతోషం ఉంటుంది, లోకములో సహవిశ్వాసులకు సంఘానికి సంతోషం ఉంటుంది. అదే సమయంలో పరలోకములో దేవుడు, దేవుని దూతలు కూడా సంతోషపడతారు. కాబట్టి మారు మనసు ద్వారా మూడవది సంతోషము అనేది మనకి కలుగుతుంది. నాలుగవది రండి చూద్దాం. అపోస్తలుల కార్యము 2వ అధ్యాయము 38వ వచనం. అపోస్తలుల కార్యము 2వ అధ్యాయము 30. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము. కాబట్టి నాలుగవదిగా మారు మనసు పొంది బాప్తిస్మం పొందటం ద్వారా పరిశుద్ధాత్మ వరం. కాబట్టి ఇప్పుడు మీకు చేతులుంచి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసినప్పుడు మా చేతులుంచడం ద్వారా ఏ కృపా వరాన్ని దేవుడు మీకు అనుగ్రహించాడో దానిని దేవుని కొరకు, దేవుని సంఘ క్షేమం కొరకు ఉపయోగించండి అని ప్రార్థన చేస్తారు. కాబట్టి నాలుగవదిగా ఆత్మ వరాలు మీకు అనుగ్రహించబడినాయి. మనకు అంటే అంతకుముందు బాప్తిసం పొందిన వారికి కూడా వరాలు అనుగ్రహించబడినాయి. దాన్ని బట్టి ప్రభా, ఆత్మవరాలు నీవు నాకు అనుగ్రహించావు, అందును బట్టి నిన్ను స్తుతిస్తాను. ఐదవది చివరిది చూసి ముగించుకుందాం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనం. మారు మనసు పొందటము ద్వారా. మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనం.
పరలోక రాజ్యము
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని
మారుమనస్సు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను.
యూదయ అరణ్యములో ప్రకటించుచున్నాను. ఏంటండి అది? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడి. అంటే మారు మనసు పొందితే పరలోక రాజ్యం. ఐదవదిగా పరలోక రాజ్యం, నిత్య రాజ్యం, శాశ్వతమైన రాజ్యం. ప్రభా, నన్ను నీవుండే చోటికి తీసుకొని వెళ్ళటానికి నువ్వు ఇష్టపడ్డావు. పరలోక రాజ్యానికి వారసుడిగా చేస్తూ వచ్చావు, నిత్య రాజ్యానికి వారసుడిగా చేస్తూ వచ్చావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తా ఉన్నా. కాబట్టి 5 విషయాలు ఏంటిది? మొదటిది, దయచేసి త్వరగా చెప్పండి. మొదటిది మారు మనసు పొందటం ద్వారా. మొదటిది ఏంటి? పాపాలు తుడిచివేయబడినాయి. రెండవది జీవము. జీవము వచ్చింది మనలోనికి, ఆత్మ సంబంధమైన జీవం. అంటే రెండవ మరణానికి అధికారము లేదు. మూడవది సంతోషము. ఎక్కడ? వ్యక్తిగతంగా మనలో ఉంది, సంఘానికి సంతోషం ఉంది, పరలోకంలో కూడా సంతోషం ఉంది. నాలుగవది వరము, పరిశుద్ధాత్మ వరం. ఐదవది పరలోకం. కాబట్టి ప్రభా, వీటన్నిటినీ నాకు ఇచ్చావు, అందును బట్టి నీకు స్తోత్రాలు అని మనం ఆయన్ని హృదయమారా స్తుతిద్దాం.